వనం నుంచి జనంలోకి గద్దెపైకి చేరుకున్న సారలమ్మ.
ఏయ్!
కన్నెపల్లి నుంచి గిరిజన సాంప్రదాయాలతో భారీ బందోబస్తు నడుమ సారా సారలమ్మ ఆగమనం.
ఉమ్.
గద్దెలపై కొలువుదీరిన గోవిందరాజు, Pagididda Raju.
ఉమ్. ఉమ్.
Medaram మహాజాతరకు అంకురార్పణ. పెద్ద ఎత్తున మొక్కులు తీర్చుకున్న భక్తజనం.
ఉమ్.
సీసీ కెమెరాల నిఘాలో జాతర ప్రధాన మార్గాలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
Medaram Sammakka Saralamma Jatara ఘనంగా ప్రారంభమైంది. బుధవారం రాత్రి ఏడు గంటలకు కన్నెపల్లి నుంచి డప్పు, దరువులు, పూజారుల నృత్యాలు, భక్తుల పూనకాల నడుమ భారీ పోల్ పోలీసు బందోబస్తులతో సారలమ్మ మేడారానికి బయలుదేరింది.
ఏయ్! ఆవ్!
గిరిజన ఆచారాల సాక్షిగా లక్షలాది భక్తుల కోలాహలం మధ్య సమ్మక్క కూతురు గద్దెపైకి వస్తున్న తరుణంలో భారీగా రద్దీ నెలకొంది. అంతకు ముందే కొండరాయి నుంచి సారలమ్మ భర్త గోవిందరాజు, పొనుగొండ్ల నుంచి సమ్మక్క భర్త Pagididda Raju మేడారానికి విచ్చేసి గద్దెలపై కొలువుదీరారు.
ఉమ్. ఉమ్. ఓ!
ఈ ఘట్టంలో Medaram మహాజాతరకు అంకురార్పణ జరిగింది.
ఉమ్.
సారలమ్మ ఆగమనం ఆగమనం సమయంలో Medaram ఆలయ ప్రాంగణాన్ని పూర్తిగా ఖాళీ చేయించారు. శుద్ధి కార్యక్రమాల అనంతరం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు గద్దెపైకి అమ్మవారు కొలువుదీరారు. నేడు సాయంత్రం చిలకలగుట్ట నుంచి కుంకుమ భరణి రూపంలో సమ్మక్క గద్దె మీదకి చేరుకోనున్నది.
ఇగో నేను ఫోన్ తీసిన నువ్వు అనగానే నాకు ఊగ బుద్ధి అయితే లేదు. నువ్వు చదివితేనే నాకు పానం గంత అనిపిస్తుంది, సంబూరం అనిపిస్తుంది.
చేసినావు కానీ కానీ ఇక్కడ చూడు, ఈ జంపన్న వాగేనా?
అవు అవు,
ఎంతమంది జనాలు చూడు తాత. ఇగో
సంపెంగ వాగు జంపన్న వాగు అయింది.
ఇగో బాబా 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 వచ్చారు.
ఎక్కడ జనము ఏం కదా, ఉసికేసే రాలని జనం వచ్చిర్రు. అంటే మరి ఆ తల్లుల సత్యమేందంటే కోరుకున్న కోరికలు, మనసులోని కోరికలు తప్పకుండా నెరవేరుస్తుంది ఆ తల్లి. మరి అడుగుతలేవుగా మా తాత ఎందుకో ఫోన్ తీసిండని.
ఎందుకు తీసినావు? ఏదో ఉపాయం చేసుకొని తీసి ఉంటావు నువ్వు, సా మా సామాన్యుడు కాదు.
అయితే నువ్వు మాట్లాడుతుంటేనే, అది చదువుతుంటేనే నాకు రోమ రోమాలు నిక్కపొడుస్తున్నాయి, గుండెలకెళ్ళి ఆ ఆనందము అలుగు దునికినట్టు దునుకుతుంది. అయితే ఇప్పుడు ఒక కోళ్ళాగ, దేవులపల్లి రమేష్ అనే ఒక కోళ్ళాగ, అబ్బా ఎంత రామ సక్కదనంగా రాసిండు ఆ తల్లుల మీద.
చెయ్యి, ఫోన్ చెయ్యి, చెయ్యి చెయ్యి, ఏ చేయాలి చేయాలి చేయాలి.
అంటే అమ్మా పొద్దుటమేమో అనుకున్నా, అమ్మో శరం అంటుంది
ఉందా నెంబరు?
ఉన్నది. ఇది పెద్దగా రావాలంటే ఏమొస్తారా పిల్ల?
పెద్దగా రావాలని చెప్పు, వస్తుంది.
ఊకే వస్తుందా పిల్ల, నాకేమో వరకు తెలియదు.
ఓకే, వద్దు.
హలో హలో, శనార్థి శనార్థి వస్తుంది, పెద్దగా వస్తలేదు. హలో, దేవులపల్లి రమేషా మాట్లాడేది? ఇగో మీరు ఇప్పుడు G News Telugu తాతా న్యూస్ ఆ ప్రోగ్రాంలో లైవ్లో ఉన్నారు.
అయితే ఇవాళ వనం నుంచి జనంలోకి గద్దెపైకి చేరుకున్న సారలమ్మ తొలిఘట్టం ఒడిసింది. మరి ఇక కోట్లాది జనాలు వచ్చిర్రు, కొండంత పండుగ అవుతుంది Medaram లో అనేది ఇవాళ పేపర్లో రాసుకొచ్చిర్రు. అయితే అందులో ఒక అంటే ఒక పేపర్లో మీ కవిత వచ్చింది, చూసినాం. ఇప్పుడు జర్ర ఏమనుకోకుండా ఒక నెంబర్ చెప్తాము, మా పిల్లగాడు ఇక్కడ పిల్లగాడు నీ ఫోన్ ఇక్కడిది, ఆ ఆ కవితని జర్ర ఈ ఈ నెంబర్కు వాట్సాప్ చేస్తావా? మేము ఆ కవితని ఈ ఈ నెంబర్కు వాట్సాప్ చేస్తే మేము ఆ కవితని చదువుకుంటా నీకు ఎట్లా రాయాలనిపించింది, అసలు ఏంది ఏం కథ అనేది మాట్లాడుకుందాం.
కన్నెపల్లిలోని ఆలయం నుంచి సారలమ్మను తీసుకొస్తున్న ప్రధాన పూజారి. ఉదయం నుంచి సారలమ్మ గుడిలో పూజలు, సాయంత్రం బయలుదేరి కన్నెపల్లి కల్పవల్లి అడుగడుగున భక్తుల నీరాజనం. కన్నెపల్లి నుంచి Medaram దాకా రెండు కిలోమీటర్ల మేర బారులు, డోలు వాయిద్యాలతో సాంప్రదాయ నృత్యాలు, శిగ శిగమూగిన వేలాది మంది మహిళలు. నేడే గద్దెపైకి సమ్మక్క తల్లి. పూర్తయిన ఏర్పాట్లు. జంపన్న వాగులో కొట్టుకుపోయి ఒకరు మృతి అంట. జంపన్న వాగులో కూడా కొట్టుకపోతున్నారటగా జనాలు. సరే కానీ ఇవన్నీ ఏంది? ఇవన్నీ ఎంత ఏంది ఇది సమ్మక్క సారక్క దగ్గర ఇది
వామ్మో, గుడారాలు డేరాలు.
ఇవి డేరాల వా, నిజంగా ఈ డేరాలు ఏవైతే ఉంటాయో వీళ్ళు మంచిగా ఈ సమ్మక్క సారక్క సీజన్లో రెంట్లకు ఇచ్చినా కానీ బొచ్చెడు పైసలు వస్తున్నాయి.
ఇది చెప్తా, ఆ కథ కూడా చెప్తా కానీ ముందుగా ఇది కానీ
లక్షలాది మంది భక్తులు నిలువెల్లా కనుల ఎదురు చూస్తున్న సారలమ్మ బుధవారం ఆదివాసీ సాంప్రదాయాల మధ్య అట్టహాసంగా Medaram లోని గద్దెపైకి చేరుకుంది. దీనితో మహాజాతర తొలి ఘట్టం ప్రశాంతంగా పూర్తయినట్టుంది.
పంపినా పిల్లగా మహాజాతర మన Medaram అంతేగా మీరు రాసింది. పచ్చని అడవిలో కొలువైన సమ్మక్క సారక్క కుంకుమ భరిణెలో గద్దెకు పయనము కోయ పూజారులతో కొలువైన చిలకల గుట్ట తల్లికి తడి బట్టలతో తానాలతో పూనకాలు. ఎటుంది ఓ పిల్లగా?
బాగుంది బాగుంది, వెరీ నైస్.
అమ్మా అంతేనా?
ఆ, ఏ నీకు ఇంగ్లీష్ వస్తుందిగా
ధరణిలో నాకేడు వస్తుంది పిల్లగా ఇంగ్లీష్
మరి వెరీ నైస్ అనగానే అంటే
అంటే నాకు అర్థం చేసుకోనా? ధరణిలో సమ్మక్క సారక్కలు కంకవనములో సమ్మక్క సారక్కలు మమ్ము కాపాడే సమ్మక్క సారక్కలు కోయ ప్రాంతమందు సమ్మక్క సారక్కలు, సమ్మక్క సారక్కలు వీర వనితలు త్యాగాల సిరులు సమ్మక్క సారక్కలు, కుంకుమ భరిణెలో వీరి పూజలు, వీరి దీవెనలతో కొంగు బంగారము, తల్లికి నిలువెత్తు బంగారు బెల్లంతో భక్తుల మొక్కులు. అంబరం అంటే సంబరం మన Medaram, కోరిన కోరికలు తీర్చే సమ్మక్క సారక్కలు భారతదేశంలో జరిగే అతిపెద్ద జాతర మన వన జాతర మన జాతర Medaram, వన జాతర మన జాతర Medaram, పచ్చని అడవిలో పవిత్ర జాతర Medaram, బంగారము పెట్టి బాగుండాలని కోరే భక్తులు నలుమూలల నుండి తరలి వచ్చే భక్తులు, మహిమలున్న దేవతామూర్తి సమ్మక్క, ములుగులో మూడు రోజుల పండుగ మన Medaram Jatara. ఇగో ఉన్నవా పిల్లగా లైన్లా?
హలో. ఆ, ఉన్నా ఉన్నా.
ఏమనిపిస్తుంది తాత పాట పాడితే?
దేవులపల్లి రమేష్ అన్న మంచిగా రాసిండు.
ఇగో మా మనమంతో మాట్లాడు. ఈ ఊరెక్కడా, నీ పల్లె ఎక్కడా, ఎట్టట సంగతి?
Hello,
ఆ, sir good morning sir.
good morning sir.
శరణార్థులందరికీ.
జనార్ది మస్తు మంచిగా రాసిర్రే పాట మాత్రం.
ఓకే ఓకే, thank you, ధన్యవాదాలు.
ఇప్పుడు ఫోన్ నెంబర్ కూడా పెట్టినట్టు అన్న దీంట్లో.
ఆ ఫోన్ నెంబర్ కూడా సార్.
ఫోన్ నెంబర్ కూడా పెట్టారు. సూ సూపర్ సూపర్ బాగా రాసిర్రు. అసలు ఎక్కడ అన్న మనది?
ఏ ఊరు అడుగు ఈ పిల్లగాంది?
మనది నంగనూరు మండల్ లోకల్, సిద్దిపేట డిస్టిక్.
కొడుకు సిద్దిపేట కోల్యాగా, అమ్మో గట్టిదే కోల్యాగా.
ఆహాహాహా. నీకు తెలియందే ఫోన్ కలిపినావా నువ్వు?
ఇక నాకు ఎవరో ఇచ్చిర్రు తాతకి ఈ పిల్లగాడు ఈ Medaram మీద మంచి కవిత రాసిండు, జర నీ గొంతులో వినాలనిపిస్తుంది అన్నాడు. అట్లా ఎన్నో వచ్చింది పిల్ల అంటే దిశ పేపర్లో వచ్చిందో అన్నాడు.
మరి ఇంట్లో వచ్చినప్పుడు మరి ఇంట్లో తీసుకుంటే అయిపోయేదానికి మళ్ళీ ఆ ఫోన్ తెప్పించి ఈ నెంబర్ చెప్పని ఆయనని ఇబ్బంది పెట్టినట్టేగా మనం.
ఏ ఇబ్బంది ఏమో చూసిన పిల్లగాని ఓపిక, అమ్మో గుణవంతుడే.
గుణవంతుడేనా? ఒక్కసారి మాట్లాడిగా.
ఓ పిల్లగా నువ్వు ఇటువంటి రామసక్కని కవితలు రాసి పంపుతూనే ఉండు.
చెప్పండి. ఓకే ఓకే ఖచ్చితంగా మీ మీ అటువంటి కోఆపరేషన్ ఉండాలి నాకు.
ఇంకా
ఎందుకంటే చాలా నా కవిత్వం ఈ రోజు అమ్మక్క సారక్క దీవెనలతోని దిశ పేపర్ వాళ్ళు తర్వాత మీ ఛానల్ వాళ్ళు ప్రచురించినందుకు అందరికీ ఆ తల్లి దీవెనలు ఎల్లప్పుడూ మీ ఛానల్ కానీ భక్తులకు కానీ మన తెలంగాణ ప్రజలందరికీ భారతదేశంలో ఇటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఆ తల్లిని దర్శనం చేసుకున్న అందరి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈ పర ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మీ ఛానల్ వాళ్ళు తల్లి దీవెనలతో ఈ రోజు నా కవిత ప్రచురించినందుకు మీకు శతకోటి వందనాలు నేను తెలియజేస్తున్నాను.
చాలా చాలా సంతోషం.
శరణార్థి శరణార్థి శరణార్థి. ఎందుకంటే ఇది కోట్ల రూపాయలు ఇచ్చిన ఒక ఆనందము. ఇవాళ మీ ద్వారా నేను మా G news Telugu తాతా న్యూస్ ప్రేక్షకులకు అందించడం అనేది కూడా వాళ్ళు కూడా సంబూరపడుతుర్రు.
ప్రశంసల ద్వారా పొందుతాం.
ఎందుకంటే ఇవాళ ఒక Medaram చరిత్ర, ఆ అమ్మవారి పాటను నర్సయ్య తాత మరి గొంతులో వినడం మాకు కూడా అదృష్టంగా ఉన్నదని కూడా ఈ కోడిజాగారు అనుకుంటున్నాయి. మీకు కూడా మీ కలవు నుంచి జాలువారిన ఈ రామసక్కని కవిత
నా కవిత్వంతో పాటుగా మీరు పాట రూపంలో చాలా అద్భుతంగా వాడిరు, చాలా సంతోషం నాకు.
<laughs>
ఎందుకంటే ఈ రోజు తెలంగాణ మొత్తం మీ గొంతు ఈ పాట రూపంలో నేను కవిత్వం రాశాను, కానీ పాట రూపంలో మీ పాట రూపంలో వినిపించినందుకు చాలా సంతోషం నాకు.
శరణార్థి దేవులపల్లి రమేష్, ఇంకా నువ్వు మునుముందు మంచి మంచి కవితలు రాయాలి, ఈ సమాజానికి అక్కరకొచ్చే కవితలు రాయాలి, జనాలను మేలుకొల్పే విధంగా మీ కవితలు ఉండాలని ఆ భగవంతుడు మీకు అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని నేను మా సజ్జను కోరుకుంటున్నాను.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
మంచిది మంచిది శరణార్థి.
ఉమ్.